తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో అనే పాటకైతే కోలాటం స్టెప్స్ ఎలాగా ఉంటాయో మేము ఈ వీడియోలో చూపిస్తాము చూడండి. స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి వివరంగా. ముందుగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని అయితే తలుచుకుంటూ ఈ విధంగా తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో అంటూ ఈ విధంగా రెండు చిటుకలు, ఎడమవైపు ఒక చిటుక, కుడివైపు ఒక చిటుక ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇదే సిగ్నేచర్ స్టెప్పు. ముందు ముందు పాటలో ఎప్పుడు తిరుమల తిరుపతిలో అని రాగానే ఇదే స్టెప్ వేయాల్సి ఉంటుంది.
ఒక్కసారి అందరూ కూడా రెండు చేతులు పైకెత్తండి. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవలులలో అంటూ ఈ విధంగా మూడు చిటికలు ఇవ్వాలి. కుడి పాదాన్ని ముందుకు వెనకకు వేస్తూ.
వెలసితివా శిఖరమున గుడి గంటల రవలులలో.
ఇప్పుడు మూడవ స్టెప్గా శిలగా వెలసావే మా దేవుడు వైనావే అంటూ ఈ విధంగా రెండు చిటికలు ఇస్తూ గరిడి మొత్తము తిరగాల్సి ఉంటుంది. తిరిగి తిరుమల తిరుపతిలో అనే స్టెప్ వస్తుంది, సిగ్నేచర్ స్టెప్. దాన్ని ఆ చరణానికి మళ్ళీ తిరిగి వేయాల్సి వస్తుంది ఈ విధంగా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఇప్పుడు ఏడుకొండలవాడ వెంకటరమణ అంటూ ఒక మ్యూజిక్ అయితే వస్తుంది. దానికి ఎడమ పాదాన్ని గరిడి లోనికి ఉంచి కుడివైపుకి మూడు చిటికలు ఈ విధంగా ఇచ్చుకోవాల్సి వస్తుంది. చూడండి. ఇప్పుడు మరొక మ్యూజిక్ అయితే వస్తుంది. దానికి ఈ విధంగా ముందుకు వంగి ఒక చిటిక ఇచ్చి నడుముకు చేయి పెట్టి ఈ విధంగా అయితే స్టెప్ వేయాల్సి వస్తుంది. చూడండి. ఇప్పుడు ఉజ్జీలిద్దరూ కూడా ఎదురెదురుగా తిరిగేసి ఆకాశరాజుకు అల్లుడవైతివి పద్మావతికే ప్రియదారుడవై అని చెప్పేసి ఈ విధంగా కుడికి ఎడమకి చిటికలు ఇచ్చుకుంటూ ఎదుటి వారికి ఉజ్జికి చిటికలు ఈ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. చూడండి.
ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవై, ఆ పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే
ఇప్పుడైతే శిలగా వెలసావే ఆ దేవుడవైనావే అనే చరణం రిపీట్ అవుతుంది. దానికి తగ్గట్టుగా రెండు చిటికలు ఇస్తూ ఈ విధంగా గరిడీలో ఫుల్గా తిరగాలి. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో అనే చరణం అయితే రిపీట్ అవుతుంది.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తిరిగి మ్యూజిక్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ మొదటిగా వేసిన విధంగానే ఎడమ కాలుని లోనికి ఉంచి మూడు చిటికలు ఈ విధంగా ఇచ్చుకోవాల్సి వస్తుంది అందరూ కూడా.
ఇప్పుడైతే వీణ మ్యూజిక్ మొదలవగానే ఈ విధంగా నడుముకు చేయి పెడుతూ ఒక చిటిక ఇస్తూ ఒకరు ఉజ్జీలు కూడా ఎదురెదురుగా ఒకరు చిన్న ఉజ్జి కూర్చోవాల్సి వస్తుంది, పెద్ద ఉజ్జి నిలబడి ఉంటారు. మనము ఏ ఆకాశరాజుకు అల్లుడు అయితే ఏ విధంగా అయితే స్టెప్ వేసామో ఆ విధంగానే కుడివైపు ఒక చిటిక, ఎడమవైపు ఒక చిటిక ఇచ్చుకొని ఉజ్జికి 2 చిటికలు ఇవ్వాల్సి వస్తుంది. చూడండి ఈ విధంగా.
శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై.
ఆ చరణం పూర్తవగానే అలాగే కూర్చునే ఉండాలి. శిలగా వెలసావే అనే చరణం అయితే మళ్ళీ రిపీట్ అవుతుంది. దానికి కింద చిటిక ఇచ్చుకొని ఎదుటి వారికి చిటిక ఈ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. కూర్చున్న చిన్న ఉజ్జి లేచి నిలబడతారు. అలాగే ఎదురెదురుగా లోనికి బయటికి నించుంటారు. నించున్నప్పుడు తిరుమల తిరుపతిలో అనే స్టెప్ అయితే వస్తుంది. దానికి ఈ విధంగా వేసుకొని ఎదురెదురుగా ఈ విధంగా నిలబడి కాలు ముందుకి ఉంచి మ్యూజిక్కి తగ్గట్టుగా ఈ విధంగా 3 చిటికలు ఇవ్వడం జరుగుతుంది. చూడండి. ఇప్పుడు తర్వాత మ్యూజిక్ అయితే వస్తుంది. దానికి ముందుకు వంగి ఒక చిటిక ఇచ్చి నడుముకు చేయి పెట్టి వేసే స్టెప్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి. ఇప్పుడైతే తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని నీ భక్తుల బోవగ వెలసితివయ్యా అనే చరణం రాగానే కూడా ఇద్దరు ఉజ్జీలు కూడా లోనికి బయటికి గరిడీలో తిరుగుతూ ఉండాలి. ఈ విధంగా కుడివైపు ఒక చిటుక, ఎడమవైపు ఒక చిటుక ఇచ్చుకొని మూడవ చిటుకను తలపై నుంచి తిప్పుతూ ఇలా తిరగాల్సి వస్తుంది. చూడండి.
ఈ భక్తుల బ్రోవగ వెలసితివయ్యా.
చివరగా మ్యూజిక్ ఊపందుకుంటుంది. దానికి తగ్గట్టుగా ఈ విధంగా కర్రలు ఇస్తూ గుండ్రంగా ఇద్దరు ఉజ్జీలు కూడా గుండ్రంగా తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా వేస్తూ ఉండగానే పాట పూర్తవుతుంది. దీంతో తిరుమల తిరుపతిలో పాట పూర్తవుతుంది.
మా దేవుడవైనావే.